ఇది కేవలం ఒక మిసైల్ టెస్ట్ మాత్రమే కాదు, ఇది ఇండియా చరిత్రలో ఒక కొత్త చాప్టర్ అని కూడా చెప్పుకోవచ్చు. విశాఖపట్నం కోస్ట్లో బే ఆఫ్ బెంగాల్ లోతుల్లో ఏం జరిగిందో మీకు తెలుసా? మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఐఎన్ఎస్ అరిహంత్ అనే ఒక న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరైన్ నుండి కే ఫోర్ మిసైల్ విజయవంతంగా లాంచ్ చేయబడింది. ఈ ఒక్క టెస్ట్ తో ఇండియా వరల్డ్ కి ఒక క్లియర్ గా మెసేజ్ ఇస్తుంది. మనం ల్యాండ్ మీద నుంచి అండ్ ఎయిర్ నుంచి మాత్రమే కాదు, సముద్రపు లోతుల్లో నుంచి కూడా మనం ఏ అపోనెంట్ కైనా సమాధానం చెప్పగలము అని, అంటే స్ట్రైక్ చేయగలము అని. మూడు వేల ఐదు వందల కిలోమీటర్స్ దూరం ట్రావెల్ చేసే ఈ కే ఫోర్ మిసైల్ యొక్క స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇది మన రాకెట్ మ్యాన్ అయిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు మీద డిజైన్ చేయబడింది. కే అంటే కలాం అని అర్థం. ఇకపోతే ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో నావీలో జాయిన్ అయిన ఐఎన్ఎస్ అరిహాంత్ మన third nuclear power ballistic missile submarine. దీనితో ఇండియా ఒక ఎక్స్క్లూజివ్ క్లబ్ లోకి ఎంటర్ అయింది. అదే న్యూక్లియర్ ట్రయడ్ క్లబ్. దీని మీనింగ్ ఏంటంటే ల్యాండ్ మీద నుంచి, ఎయిర్ నుండి అండ్ సీ నుండి, ఈ మూడు డైరెక్షన్స్ నుంచి న్యూక్లియర్ స్ట్రైక్ చేసే కేపబిలిటీ ఉన్న కంట్రీస్ కొన్ని ఉన్నాయి. సో ఆ లిస్ట్ లోకి మన ఇండియా కూడా చేరింది. రియల్ అట్రాక్షన్ ఏంటంటే ఈ సబ్మెరైన్ నెలల తరబడి సముద్రపు లోతుల్లో దాగి ఉండగలదు అండ్ కంప్లీట్లీ సైలెంట్ గా కూడా ఉంటుంది. సో అపోనెంట్స్ కి డిటెక్ట్ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పుకోవచ్చు. అందుకే దీన్ని సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీ అని కూడా అంటారు. అంటే ఎనిమి మన ల్యాండ్ బేస్డ్ న్యూక్లియర్ అసెట్స్ పై ఫస్ట్ అటాక్ చేసినా సముద్రపు లోతుల్లో దాగి ఉన్న మన సబ్మెరైన్ నుండి ఎప్పుడైనా వితౌట్ వార్నింగ్ మనం కౌంటర్ అటాక్ చేయొచ్చు. గతంలో ఐఎన్ఎస్ అరిహాంత్ లో ఏడు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ఉన్న కే ఫిఫ్టీన్ మిసైల్స్ మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు కే ఫోర్ వచ్చేసింది. ఇందులో దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్స్ పవర్స్ తో ఉన్న మిసైల్స్ ఉన్నాయి. ఇకపోతే అమెరికా, రష్యా, చైనా లాంటి కంట్రీస్ ఐదు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ఉన్న ఎస్ఎల్బిఎంస్ ని ఆల్రెడీ డిప్లాయ్ చేస్తున్నాయి. సో మనం ఇప్పుడు ఆ గ్యాప్ ని స్ట్రాటజికల్లీ రెడ్యూస్ చేసుకుంటున్నాం. ఇది కేవలం టెక్నాలజీ సక్సెస్ మాత్రమే కాదు, ఇది ఇండియా యొక్క గ్రోయింగ్ స్ట్రాటజిక్ కాన్ఫిడెన్స్ కి ఒక ప్రూఫ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? సైలెంట్ గా కానీ వెరీ పవర్ఫుల్ గా ప్రపంచానికి ఇండియా ఒక మెసేజ్ ని పాస్ చేసింది. So we are fully ready అని. సో మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share. And మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe to my channel. జై హింద్.